మీరు చూస్తున్నారు M R T V Telugu channel Hyderabad. Greater Hyderabad municipal corporation మాజీ మేయర్ బండ కార్తికరెడ్డికి bjp రాష్ట్ర ఉపాధ్యక్ష పదవి దక్కింది. పార్టీలో ఉన్నత స్థాయికి చేరాలని, ప్రజలకు సేవ చేయాలని సికింద్రాబాద్ మహంకాళి జిల్లా బీజేవైఎం నగర కార్యనిర్వాహకుడు దుర్గం తరుణ్ నాయుడు శుభాకాంక్షలు తెలిపారు. మహిళకు పార్టీ ఉపాధ్యక్ష పదవి దక్కడం శుభ పరిణామమని అన్నారు. bjp పార్టీలో మహిళలకు ప్రాధాన్యత లభిస్తోందని, అందుకు ప్రత్యక్ష ఉదాహరణ బండ కార్తికారెడ్డి అని స్పష్టం చేశారు. సీఎం రిలీఫ్ ఫండ్ తో కార్పొరేట్ వైద్యం పొందవచ్చని సనత్ నగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోట నీలిమ స్పష్టం చేశారు. స్థానిక బేగంపేట డివిజన్ ఎన్బీటీ నగర్ కు చెందిన పలువురు లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ చెక్లను పంపిణీ చేశారు. స్వయం కోట నీలిమ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి లబ్ధిదారుల ఇంటికి వెళ్లి చెక్ అందించారు. మహేష్ అరవై వేలు, మంగమ్మకు ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలను అందించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు విశాల్ సుధం, చిరంజీవి, దేవేందర్, గోసే, నవీన్, కృష్ణ, భీమ్రాజ్, మెహిత్, మనోజ్, తస్లీం, జులేఖ, స్వరూప, అలీం, సమద్, కరీం, శేఖర్, నవాజ్, రోజా, లలిత, రాములు, అడ్డు, సిద్దిక్, భూషరా తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలోని బేగంపేట్ డివిజన్లో ఎన్బిటి నగర్లో సీఎం రిలీఫ్ చెక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఎంతో అవసరాలు ఉండి మెడికల్ ఎమర్జెన్సీస్ వచ్చి బిల్లులు కట్టలేని వాళ్ళకి, ఆ కుటుంబాలకి ఇంటికి వెళ్ళి మరి మేము ఇవాళ ఇచ్చాం. ఇక్కడ మహేష్ అలాగే వాళ్ళ మదర్ సబితా గారికి ఒక చెక్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకో చోటు మంగమ్మ గారికి కూడా ఇలా చెక్ ఇవ్వడం జరిగింది. మా అందరి వైపు నుంచి మా కాంగ్రెస్ నేతలు, ఈ లోకల్ కాడరు, ఇక్కడ పనిచేసే ప్రతి కార్యకర్త, అలాగే ప్రతి మనిషి, మానవత్వం ఉన్న ప్రతి మనిషి వైపు నుంచి మేము చేతులెత్తి రేవంత్ అన్న సర్కార్కి thank you చెప్తున్నాం.
కంటోన్మెంట్ వాణి కార్యక్రమాన్ని ఈ నెల పదవ తేదీన నిర్వహిస్తున్నట్లు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. నియోజకవర్గంలో ప్రజా సమస్యలను ఏకకాలంలో పరిష్కారం చేసేందుకు ఈ కార్యక్రమం వేదిక కానుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Harichandana, cantonment C E O Madhukar Naik, water works, విద్యుత్, రెవెన్యూ, పోలీస్, ట్రాఫిక్ శాఖ అధికారులు హాజరవుతున్నారని వెల్లడించారు. ఇక శ్రీ గణేష్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉన్న డేటా సహాయంతో ప్రజా సమస్యలను వెంటనే పరిష్కారం చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నేతలు జంపన ప్రతాప్, ముప్పిడి మధుకర్, ఒకటో వార్డు ప్రెసిడెంట్ మారుతి గౌడ్, శాంసన్ తదితరులు పాల్గొన్నారు.
నుంచి తీసుకోవాలి, ముంగటి నుంచి తీసుకుంటే ఇట్లా స్ట్రేట్గా పోవాలి, అప్పుడైతేనే బాగుంటుంది.
ఇట్లనే చేద్దాం, ఇట్లనే నేను కూడా అనుకున్నా ఇట్లనే వస్తుంది. ఇట్లా చేస్తే అందరికి స్టేజ్ ఉంటుంది కదా.
స్టేజ్ మీద పెడదామా? స్టేజ్ కిందనే మొత్తం.
లేదు స్టేజ్ ఉంది కిందనే, పొద్దున కిందనే బాగుండు. పైన కింద పెట్టదు, అందరు సమానం.
నేనే ఇంకోటి కూడా ఆ పైన కూర్చుంటే ఇట్లా కలిసి పోతుంది చెప్పు చూడు, అది కూడా
అంటే ఎక్కువ మంది వస్తారు కదా.
నేను అంతకోసం మాట్లాడకు.
నేను మాట్లాడు కన్నా అధికారులు మాట్లాడతారు కదా, అంటే అంతమంది పడతారా?
అధికారులు ఉంటారు. హలో, సో మంది కూర్చొని వంద మంది వస్తారు, అరవై డెబ్బై మంది చీరలు వస్తాయి, టేబుల్
పబ్లిక్ ఇక్కడ కింద ఉంటారు, పైన స్టేజ్
కలిసిపోతారు అందరూ. ఒకసారి అందరు తీసుకోవాలి, నువ్వే తీసుకుంటావు.
కంటోన్మెంట్ నియోజకవర్గం రసూల్పురా రెండో వార్డ్ గన్ బజార్ జిల్లా పరిషత్ పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు బోయిన్పల్లి వ్యవసాయ మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని పాఠశాల ఉపాధ్యాయులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ రెండో వార్డు అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్, దేవల్లపల్లి శ్రీనివాస్, శ్యామ్ రెడ్డి, వహబ్, అమీర్, ప్రవీణ్, ఉన్నత పాఠశాల head master Ranganath, head master Ganesh, Sridevi, Pramila, Razia Begum, Sai Prakash, Srilakshmi, Santosh Kumar, Madhavi, Varalakshmi, Radhika తదితరులు పాల్గొన్నారు.
యాజమాన్యంతో నేను వాళ్ళని కొద్దిగా సన్మానించుకోవడం జరిగింది. రసూల్పురలోని బిగ్గెస్ట్ స్లమ్ ఇది. కావున ఇక్కడ అందరూ కూడా ఒక ఎనిమిది వందల మంది స్టూడెంట్స్కి మరి సార్ వాళ్ళు టీచర్లు కానివ్వండి బ్రహ్మాండమైనటువంటి చదువు చెప్తున్నారు. ఎందుకంటే చాలా వెనుకబడిన డివిజన్ కాబట్టి వాళ్ళు చాలా మంచిగా బ్రహ్మాండంగా చదువు చెప్తున్నారు. మరి పిల్లలు కూడా అందరూ కూడా సరిగ్గా చక్కగా నేర్చుకొని మరి ఇంకా పెద్ద పెద్ద ఐఏఎస్లు కానివ్వండి, ఐపీఎస్లు కానివ్వండి, ఇంజనీర్లు కానివ్వండి, డాక్టర్లు కానివ్వండి, అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా చదువుకొని ఈ యొక్క రసూల్పుర పేరు నిలబెట్టాలని చెప్పి నేను అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఇక్కడ ఈ యొక్క స్కూల్లో రసూల్పురలోని పెద్ద స్లమ్ ఏరియా, ఇక్కడ ఆరు వందల మంది విద్యార్థుల పాఠాలు చెప్పడం వలన వాళ్ళందరూ కూడా మంచిగా చదువుకొని ఇంకా పై చదువులు చదవాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేసుకుంటాను. అందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తాను.
రసూల్పురా స్లంలో లయన్స్ క్లబ్ సహకారంతో ఉచిత ఆరోగ్యకరమైన పోషకాహార అల్పాహారంను పంపిణీ చేసినట్లు క్రియాసంఘ్ వ్యవస్థాపకులు షేక్ నయీం తెలిపారు. సుమారు వెయ్యి మందికి పైగా ఈ ఆహారంను అందజేసినట్లు ఆయన వివరించారు. వెనుకబడిన వర్గాల కుటుంబాలకు ఆరోగ్యకరమైన ఆహారం అందించాలనే లక్ష్యంతో పౌష్టికాహార పంపిణీ చేశామని అన్నారు. ఆరోగ్యకరమైన ఆహారం అందేలా చూడాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో బోయిన్పల్లి అగ్రికల్చర్ మార్కెట్ మాజీ director Sheikh Nayeem, Ramchander, junior Jabbar, M D Ghouse, Sheikh Yusuf, Jangir తదితరులు పాల్గొన్నారు.
एक बार एक बार एक बार एक वहां से मारना था, वो वहां से वहां से।
గణేష్ నవరాత్రులు పూర్తి చేసుకున్న తర్వాత నిర్వహించే నిమజ్జన వేడుకలు ప్రశాంతంగా సాగేలా సహకరించిన బోయిన్పల్లి పోలీసులను రాణా ప్రతాప్ యువసేన ప్రతినిధులు గౌరవించారు. ఎటువంటి సమస్యలు తలెత్తకుండా పటిష్ట బందోబస్తు చేపట్టి వినాయక ఊరేగింపు సజావుగా సాగేలా చర్యలు తీసుకున్న పోలీసు అధికారులు సిఐ తిరుపతిరాజు, డిఐ సర్దార్ నాయక్, ఎస్ఐలను వారు శాల్వాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రెసిడెంట్ రాము గౌడ్, సభ్యులు దయా, గోపి, జంపన రవి, వేణు, నాగరాజు, అనిల్ తదితరులు పాల్గొన్నారు. తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.